దైవ పాదమునాశ్రయించన్నా భవరోగమంతయు సత్వరంబున నాశమగునన్నా. ఎల్లవేళల దైవ స్మరణను వేడకుండగ చేయుచుండుము. దైవ గురువుల కరుణ చేతను దురితమంతయు తొలగిపోవును. తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చేరి నిజము కనుగొని లాభమందన్నా. సౌమ్యభావము కలిగియుండన్నా. దేవులందును భేదమేమియు చూడబోకన్నా. దేవులందరూ ఒక్క రూపమే భేద బుద్ధిని తొలగద్రోయము. బ్రహ్మమొక్కటే దేవులందరి రూపమేయని మది నిరుంగుము. తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చేరి నిజము కనుగొని లాభమందన్నా. సద్గురుని చేరి నిజము కనుగొని లాభముందన్నా.